Sairam. ఒక thirty forty years back vastu చెప్పేవాళ్ళు చాలా కొద్ది మంది మాత్రమే ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా కష్టపడి మళ్ళీ వాస్తు శాస్త్రాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. తర్వాత కూడా అప్పుడంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. తర్వాత కూడా వేల పైన లెక్క పెట్టచ్చు, చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు అప్పుడు. ఒక పది మంది అనుకోవచ్చు. అందులో నేను కూడా ఒక అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. ఒక ఎయిటీన్ టెన్ ఇయర్స్గా ఎంతోమంది వాస్తవాలు పుట్టుకొచ్చేసారు. సో మంచిదే, ఈ పాపులేషన్కి ఇంకా ఎంతోమంది రావాలి. సో ఇక్కడ అనుభవం ముఖ్యం. ఏజ్ అంటే ఏజ్ అనుభవం ఎందుకన్నాను అంటే అనుభవంలో చాలా కేసెస్ చూసి ఉంటారు, కేస్ స్టడీస్. థియరీ వేరే, ప్రాక్టికల్ ఫైండింగ్స్ వేరే. ఎప్పుడైనా experience counts, practical findings. So ఇప్పుడున్న వాళ్ళందరికీ కూడా ఎయిట్ టెన్ ఇయర్స్ అనుభవం. అంటే చిన్న వయసు ఉన్న వాళ్ళు కొత్త కొత్త ఇన్వెన్షన్స్ చే కూడా చేయొచ్చు, తప్పేం లేదు. మేము కూడా కొన్ని ఇన్వెన్షన్ చేసాం, ఇంప్లిమెంట్ చేస్తున్నాం, మంచి మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు వచ్చిన యంగ్స్టర్స్ కూడా కొన్ని ఇన్వెన్షన్స్, కొత్త ఇన్వెన్షన్స్ అంటే తప్ తప్పేం లేదు, సంతోషపడతాం, welcome that. మొన్న ఎవరో ఒకటి వీడియో ఫార్వర్డ్ చేశారు నా క్లయింట్, ఒక నాలుగైదు వీడియోస్ అనుకుంటాను. అంటే నేను ఇది ఎవరినో ఇది కించపరచడానికి ఇల్లుగా మాట్లాడడం కాదు మాత్రం కాదు, అలా తీసుకోకూడదు. న్యూ ఇన్వెన్షన్స్ అవుతే మాత్రం సంతోషం. అందులో ఒక వీడియోలో ఏముందంటే, ఒక పెద్ద బిందెలో, రాయి బిందెలో నీళ్ళు ఒక మూలకు పెట్టేసి ఆ ఇంట్లో రోజు ఒక గ్లాస్ నీళ్ళు తాగేస్తూ ఉంటే ఆ ఇంట్లో ఎన్ని వాస్తు దోషాలు ఉన్నా ఫట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు, మీకు అంతా బాగా జరుగుతుంది. సో ఇది కొత్త ఇన్వెన్షన్ అవుతే చాలా సంతోషం, we welcome that. కానీ అదే వీడియోలో మళ్ళీ కొన్ని వాస్తు మార్పులు కూడా చెప్తున్నారు. ఈ గుమ్మం ఇక్కడ పెట్టండి, అది ఇక్కడ పెట్టండి, ఇలా ఇది పగలు కొట్టండి, ఈ రూమ్ ఇక్కడ ఉండకూడదు అని. బిందె నీళ్ళు పెట్టి తాగడంలో మొత్తం వాస్తు దోషాలని పోతే మళ్ళీ మార్పులు చేసడం ఎందుకు ఇంకా అనేది నాకు ఒక డౌట్. ఇది మొత్తం ఒక న్యూ ఇన్వెన్షన్ అవుతే దానికి కొన్ని కేస్ స్టడీసు, ఉంటే బాగుంటుంది. అదొకటే ప్రచారంలోకి తీసుకొస్తే ఇంకా ఇంటికి సర్జరీ చేసే అవసరం ఉండదు కదా. ఇది పడగొట్టండి, అది పడగొట్టండి, గుమ్మాలు మార్చండి, మూలలు ఇలా సరి చేయండి, కాంపౌండ్ వాల్స్ కట్టండి, గేట్లు తీయండి, ఉచ్చ స్థానం నీచ స్థానం గొడవే ఉండదు. ఇంకా ఊరికే అక్కడ బిందె పెట్టేసి ఆ నీళ్ళు తాగి సరిపోద్ది. If it is a new invention. కొంతమంది ఏమో బీరువా ఇక్కడ పెట్టండి, లక్షాధికారులు కోటేశ్వర్లు అయిపోతారు, కోట్లు వచ్చి పడతాయి. నోట్లో ఇది పెట్టుకొని వెళ్ళిపోండి, మీరు అనుకున్న పని అవుద్ది. If it is new invention we welcome. Financial problem ఉన్న వాళ్ళందరూ కూడా బీరువా ఇక్కడ పెట్టేసుకుంటే లక్షలు కోటి కోట్లు వచ్చేస్తే ఇంక అంతకంటే ఎక్కువ ఏం కావాలి? ఉత్తరాన్ని సవరించండి, దక్షిణాన్ని సవరించండి, ఇవన్నీ ఏమి ఉండవు కదా. ఇంకా సర్జరీసే ఉండవు. వాస్తు చాలా సింప్లిఫై అయిపోతుంది. ఇంకా జనాలు అందరూ కూడా సుఖపడతారు. ఆర్థిక ఇబ్బందులు అంటే ఉండే ఇంకా if it is a new invention. కానీ మళ్ళీ అదే వీడియోలో ఏం చెప్తారు, ఉత్తరంలో గుమ్మం ఇక్కడ ఉండాలి, ఉత్తర ఈశాన్యంలో ఉండాలి. మరి కొంతమంది ఉత్తర ఈశాన్యం కాదండి, ఉత్తరంలో గుమ్మం ఉండాలి. మరి ఊరికే బీరువా పెడితే లక్షల కోట్లు వచ్చేస్తే ఇంకా మళ్ళీ ఇవన్నీ మార్పులు ఎందుకండి? అందుకే నేను అన్నానంటే ఎవరినో కించపరచడం, ఇల్లుగా మాట్లాడడం కాదు వాళ్ళ గురించి. If it is new invention చాలా సంతోషం, జనాలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.